గౌరవం, సమగ్ర వైద్యం.
భారతదేశంలోనే ప్రప్రథమంగా ట్రాన్స్జెండర్ వ్యక్తుల సాధికారత కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మైత్రి ట్రాన్స్ క్లినిక్లను ఏర్పాటు చేసింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు వీరి అభ్యున్నతి కొరకు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ వ్యక్తికి సమాన గౌరవం, సమగ్ర ఆరోగ్యం అందుబాటులో ఉంచడం కోసం తెలంగాణ రాష్ట్రంలోని 32 జిల్లాల హెడ్ క్వార్టర్స్ లో ఈ క్లినిక్లను ఏర్పాటు చేయడం జరిగింది. వీరి పూర్తి ఆరోగ్య సమస్యలపై శిక్షణ పొందిన డాక్టర్, వర్చువల్ కౌన్సిలర్ మరియు ఒక కమ్యూనిటీ ఛాంపియన్ ఈ మైత్రి ట్రాన్స్ క్లినిక్ లో ప్రతి గురువారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు సేవలందిస్తారు. మైత్రి ట్రాన్స్ క్లినిక్, సమాన గౌరవం, సమగ్ర వైద్యం. మహిళా, శిశు, వికలాంగులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్ వ్యక్తుల సాధికారత శాఖ మరియు వైద్య, ఆరోగ్య, కుటుంబ.